లక్కీ ఏంటి? ఫ్రెండ్స్, ఈరోజు నేను యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న బ్రెడ్ అండ్ కస్టర్డ్ పౌడర్తో స్వీట్ అయితే ట్రెండ్ అవుతుంది కదా, నేనైతే ఈరోజు ఆ స్వీట్ అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. ఇగో పిల్లలకే పెట్టాను, నేను కూడా పెట్టుకున్నా, ఇంకో ముగ్గురికి. మా సార్ అయితే లేరు.
నాకు ఇది
తీసుకో, ఎలా ఉందో చూద్దాం.
లేకపోతే ఇది నాకు.
ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. నువ్వు వీడియోలో ఖర్చు అవ్వదు.
నిజం చెప్తున్నా, చాలా అయితే చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. స్వీట్ కొంచెం ఎక్కువైనట్టుంది కదా?
తక్కువ తక్కువ, నాకు ఎక్కువైంది.
నీకు
అయిపోయిందా? అయిపోయింది.
తిను. శనగలు అయితే నైట్ నానబెట్టి మార్నింగ్ అయితే గుగ్గిలు అయితే వండి పెడుతున్నాం పాపకి. ఇదైతే డైలీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే వైట్ రైస్, నెక్స్ట్ వచ్చేసి మమ్మీ ఇక్కడ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది, రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
దీంట్లో కోడిగుడ్డు బాయిల్ చేసినట్టు. ఇది బాయిల్ చేసినట్టు.
బాయిల్డ్ ఎగ్ అయితే తింటుంది పాప. హాయ్ చెప్తాను.
హాయ్. ఇది ఫోన్ పని మీద ఉన్నారండి. ఇది ఫోన్ పని మీద ఉంది.
ఫోన్ పని మీద అయితే ఉన్నారు వాళ్ళు.
చాలా రోడ్డు మీద తిరుగుతున్నారు పిచ్చోళ్ళు. ఆ పిచ్చోళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు.
ఎవరు పిచ్చోళ్ళు?
వాళ్ళు ముగ్గురు ముగ్గురు సరిపోయారు ముగ్గురు. హలో.
కట్ చేసి చేయలేదు.
ఇదే నువ్వు కూడా ముందు తాగుతున్నావు నాకు తెలిసిపోయింది.
ఎట్లా ఉంది? తిను.
దాన్ని అడుగు చింతలు.
కర్రీ అట్టుంది, తించు కూర్చో మంచిగా.